కరీంనగర్ పద్నాలుగో డివిజన్ brs party అధ్యక్షులు అంకాలపు రాజును మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఘనంగా సన్మానించారు. పద్నాలుగో డివిజన్ brs party అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా నేడు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ను వారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల అంకాలపు రాజుతో పాటు కార్యవర్గ సభ్యులను ఘనంగా సన్మానించారు. ప్రస్తుత నగరపాలక సంస్థ ఎన్నికల్లో brs party అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలని వారికి సూచించారు. ఈ సందర్భంగా అంకాలపు రాజు మాట్లాడుతూ, నా నియామకానికి సహకరించిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్కి, పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావుకు, నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు మాజీ కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్, పద్నాలుగో డివిజన్ brs party అధ్యక్షులు అంకాలపు రాజు, ఉపాధ్యక్షులు జిట్టవేణి పరశురాములు, జనరల్ సెక్రటరీగా శ్రీపతి కళ్యాణ్ కుమార్, యూత్ అధ్యక్షులు Jittaveni Prakash, youth vice president Katakam Nataraju, division నాయకులు శ్రీపతి కిరణ్ కుమార్, చెరుకు ఆంజనేయులు, వెల్దండ్ సాయికృష్ణ, బొద్దుల అరవింద్, నవకాంత్, రాజు పటేల్ మరియు డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.